Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. కీర్తనా గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములు చదువుకుందాం. దేవా, నన్ను పరిశోధించి నా హృదయము తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచన తెలుసుకొనుము. నీ నీకు ఆయుష్కరమైన మార్గం నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గము నన్ను నడిపించుము. ఈరోజు అంశము పరిశుద్ధముగా ఉండాలంటే. ప్రియ సహోదరి సహోదరుడా, ఉదాహరణ, మరి ప్రతిరోజు ఒక వ్యక్తి మరి శుభ్రమైన బట్టలు ధరించాలని ఆశపడతాడు. మురికి బట్టలు ప్రతిరోజు ఎప్పటికప్పుడు ఉతుక్కునే ప్రయత్నము చేస్తాడు. శుభ్రతను అంతగా ఇష్టపడని వ్యక్తి ఎప్పటికప్పుడు ఉతుక్కోకుండా అవే మురికి బట్టలు నాలుగైదు రోజులు వేసుకునే ప్రయత్నము చేస్తాడు. మరి శుభ్రతను కోరే వ్యక్తి అయితే తన బట్టలు ఉతుక్కుని శుభ్రంగా ఉతుక్కుని ప్రయత్నం చేసి ఉతుక్కునే బట్టలు వేసుకునే ప్రయత్నము చేస్తాడు. మరి మురికిలోనే ఉండి మరి శుభ్రత కోరని వ్యక్తి అయితే తన బట్టలు ఉతుక్కోకుండా నాలుగైదు రోజులు ఆ మురికి బట్టలతోనే ఉండాలని ప్రయత్నిస్తాడు. మరి శుభ్రత కోరే వ్యక్తి తన బట్టలు మురికి అయినప్పుడు, నీరు నీళ్లు పడినప్పుడు కడుక్కోవాలని ప్రయత్నం చేస్తాడు, శుభ్రము చేసుకోవాలని ప్రయత్నం చేస్తాడు. అదేవిధంగా హృదయ హృదయము పరిశుద్ధతను కోరుకునే వ్యక్తి ప్రతిదినము మరి తన హృదయాన్ని ఎప్పటికప్పుడు క్రీస్తులో కడుక్కుంటాడు. అదే విధముగా మరి హృదయాన్ని శుద్ధి చేసుకునే వ్యక్తి తన భక్తి జీవితము, ఆత్మీయత జీ ఆత్మీయత మరి తన పరిశుద్ధతను కోరుకునే వ్యక్తి తన భక్తిని తన హృదయము పరిశుద్ధం చేసుకోవాలని, శుభ్రం చేసుకోవాలని, ఆత్మీయతలో పరిశుద్ధంగా ఉండాలని కోరుకునే వ్యక్తి మరి ప్రతి దినము తన హృదయాన్ని ఎప్పుడు క్రీస్తు రక్తంలో కడుక్కుంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి కొంతమంది అయితే మరి సంవత్సరంలో కేవలం మూడు సార్లు ఈస్టర్ పండగకి, క్రిస్మస్కి, మరి జనవరి ఫస్ట్కి మాత్రమే వచ్చి హృదయాన్ని శుద్ధి చేసుకుంటారు. మరి కొందరైతే వారానికి ఒకసారి వచ్చి హృదయాన్ని శుద్ధి చేసుకుని ప్రతిదినము దేవుని సన్నిధిలో మరి ఆదివారం ఆదివారం దేవుని సన్నిధిలో కడుక్కుంటారు. మనం అలా ఉండకూడదు. మనం మన ఆత్మీయత ప్రతిదినం దేవుని సన్నిధిలో మరి దేవుని రక్తంలో మనము కడుక్కోవాలి. దేవుని సన్నిధిలో మనం శుద్ధి చేసుకుని ఉండాలి. మనము వారానికి ఒకసారి వచ్చే వారిలాగా కాకుండా, మరి సంవత్సరానికి మూడు సార్లు వచ్చే వారిలాగా కాకుండా, మరి ఆనాడు శుభ్రత లేని వ్యక్తి ఎలా మరి నాలుగైదు రోజులు మురికి బట్టలతో ఎలా ఉన్నాడు, అలా కాకుండా మన భక్తి జీవితము మరి పరిశుద్ధత, మన భక్తి మరి మన భక్తి జీవితము ఆత్మీయ జీవితము ప్రతిదినము దేవుని సన్నిధిలో మనము కడుక్కోవాలి. ప్రతిదినము దేవుని సన్నిధిలో దేవుని రక్తంలో, క్రీస్తు రక్తంలో మనం కడగబడితే మన హృదయము పరిశుద్ధపరచబడుద్ది. దావీదు మరి ఎలా సెలవిస్తున్నాడు? దేవా, నన్ను పరిశోధించు, నా హృదయమని తెలుసుకోయ్యా, నన్ను పరీక్షించయ్యా, నా ఆలోచన తెలుసుకోయ్యా, నీ ఆయుష్కరముగా నా మార్గం ఉన్నదేమో చూడమయ్యా అని దావీదు అంటున్నాడు. పరీక్షించయ్యా, దినదినం పరీక్షించుకుంటున్నాడు. మరి పరీక్షించయ్యా, పరిశోధించయ్యా, నా ఆలోచన తెలుసుకోయ్యా, ఎలా ఉన్నాను అని దేవుని సన్నిధిలో మరి అడిగి తన హృదయాన్ని కడుక్కుంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దావీదు హృదయానుసారమైన భక్తుడు, దేవునికి హృదయానుసారంగా జీవించాడు. ఎప్పటికప్పుడు తన హృదయాన్ని జాగ్రత్త పరుచుకునేవాడు. ఎప్పటికప్పుడు హృదయాన్ని క్రియ క్రియల్లో, ఆలోచనలో మరి పరిశుద్ధతను కోరుకుంటున్నాడు. క్రియల్లో, ఆలోచనలో పరిశుద్ధతను ఎప్పటికప్పుడు కోరుకునే వ్యక్తిగా కనిపిస్తున్నాడు, పరిశుద్ధుడిగా కనిపిస్తాడు. హృదయం దేవుని హృదయానికి హత్తుకునేవాడిగా, హృదయాన్ని హృదయానుసారంగా జీవిస్తున్నాడు దావీదు. దావీదు కేవలం వారానికి, సంవత్సరానికి మూడు సార్లు వచ్చే వ్యక్తి కాదు, కానీ దినమునకు ఏడు సార్లు దేవుని సన్నిధిలో కనిపిస్తున్నాడు. దావీదైతే వారానికి ఒకసారి వచ్చే భక్తుడు కాదు, మరి మూడు సంవత్సరానికి మూడు సార్లు వచ్చే భక్తుడు కాదు. దినదినము దేవుని సన్నిధిలో కనపడుతున్నాడు. దేవు ఎంత గొప్ప ఆత్మీయుడిగా కనిపిస్తాడు. అంత ఆత్మీయత మనలో ఉండాలంటే మన హృదయము దినదినము దేవుని సన్నిధిలో మరి కడుక్కొని క్రీస్తు రక్తంలో కడుక్కున్నట్లయితే దిన మరి ప్రతి దినము దేవుని దృష్టి దేవుని సన్నిధిలో మనం మనం పరిశీలించుకొని, పరీక్షించుకొని, మన ఆలోచనలు దేవునికి అప్పగించి హృదయాన్ని కడుక్కుంటే మన ఆత్మీయత అభివృద్ధి చెందుద్ది. Praise lord. దేవునికి మహిమ కలుగును కాక. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట అరవై నాలుగవ వచనము చదువుకుందాము. రెండవది, దావీదు దినమునకు ఏడు సార్లు స్తుతించాడు. దినమునకు ఏడు సార్లు నేను నిన్ను స్తుతిస్తున్నాను. మొదటిదిగా మనం హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి, హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి. రెండవది, దేవుణ్ణి ప్రతిదినము స్తుతించాలి. దావీదు అంటున్నాడు, నేను దినమునకు ఏడు సార్లు నిన్ను స్తుతిస్తున్నానయ్యా అంటున్నాడు. దినమునకు ఏడు సార్లు స్తుతిస్తున్నానయ్యా, ముమ్మారు నేను ప్రార్థిస్తున్నానయ్యా అని దావీదు అంటున్నాడు. దా దావీదు వలె మనం దినమునకు ఏడు సార్లు స్తుతించాలి. దావీదు వలె మన హృదయాన్ని మనము పరిశుద్ధపరచుకోవాలి. దినమునకు మరి ప్రతి దినము మన హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి.
ప్రతిదినము దేవుని స్తుతించాలి. మూడు, యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మూడవ వచనం చదువుదాం. మీలో ఎవరికైనాను శ్రమ అను సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను. ఎవరికైనా సంతోషము కలిగినా అతడు కీర్తన పాడవలెను. ఎవరికైనా శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను. ఎవరికైనా సంతోషం కలిగిన వాడి కీర్తనలు పాడవలెను. దేవుని స్తుతిస్తూ గడిపే గడిపే గడిపేవాడు దావీదు. స్తుతించాలంటే సంతోషంగా ఉండాలి. సంతోషంగా ఉండాలంటే పరిశుద్ధంగా మనము ఉండాలి. పరిశుద్ధంగా ఉండాలంటే మన హృదయాన్ని మనం పరిశుద్ధపరచుకోవాలి ప్రతిదినము. దేవుని స్తుతించాలి ప్రతిదినము. మనం సంతోషముగా ఉండాలంటే మనం మనం పరిశుద్ధపరచుకోవాలి. మనం స్తుతించాలంటే సంతోషంగా ఉండాలి. సంతోషంగా ఉండాలని దేవుణ్ణి ప్రతిదినము స్తుతి స్తుతించాలి. స్తుతిస్తూ దేవుణ్ణి దేవుణ్ణి స్తుతిస్తూ గడపాలి. దేవునికి మహిమ కలుగును గాక. అట్టి ఆత్మీయత మనము దేవుణ్ణి మరి హృదయాన్ని శుద్ధి చేసుకుంటూ మరి గంటకు మూడు మరి ప్రతి మూడు గంటలకు ఒక్కసారి మనం ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు ప్రార్థన చేస్తే గుప్తంగా, ప్రభువా నన్ను ఈ దినమును క్షే కాపాడయ్యా, రక్షించయ్యా, మా కుటుంబాన్ని రక్షించయ్యా, సంపూర్ణ స్వస్థత ఇవ్వయ్యా, నీ కాపుదలు ఇవ్వయ్యా అని క ప్రతి మూడు గంటలకు ఒకసారి ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ కళ్ళు మూసుకుని గుప్తంగా ప్రార్థన చేస్తే మరి దినమంతా నేను పరిశుద్ధంగా జీవించాలి, తోడుగా ఉండే నా పనిలో మరి నువ్వు తోడుగా ఉండు, నీ హస్తం తోడుగా ఉండి, నా కుటుంబాన్ని కాపాడు, దుష్టుని నా చేతిలో పడిపోకుండా నువ్వు నన్ను కాపాడయ్యా అని గుప్తంగా ప్రతి మూడు గంటలకు పది నిమిషాలు ఐదు నిమిషాలు ప్రభుతో మాట్లాడుతూ నువ్వు ప్రార్థన చేస్తే, ఆ క్రమాన్ని నువ్వు ప్రార్థనా క్రమాన్ని నువ్వు సిద్ధం చేసుకుంటే నువ్వు పరిశుద్ధంగా జీవించగలవు. నువ్వు నిబంధన చేసుకో. ప్రతిదినము తొమ్మిది గంటలకు ఒక్కసారి, మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒక్కసారి, మూడు గంటలకు ఒక్కసారి నువ్వు ప్రార్థన నిబంధన చేసుకుంటే నీవు పరిశుద్ధముగా జీవించగలవు. నీ ప్రార్థన అవసరతలు మరి దినమునకు మూడు గంటలు, మరి ప మూడు గంటలకు ఒక్కసారి ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థనలు ప్ర ఈ విధంగా నువ్వు ప్రార్థన చేస్తే ప్రతిదినం ఏడు సార్లు ఏడు అవసరతలు దేవుని యొద్ద పెట్టినట్లు నీకు అలవాటు అవుద్ది. ప్రార్థనను అలవాటు చేసుకో, ప్రార్థన నిబంధనను అలవాటు చేసుకుంటే దినమంతయు నువ్వు పరి నీ హృదయం పరిశుద్ధంగా ఉంటుంది. దినమంతా నీవని స్తుతిస్తావు, నువ్వు సంతోషంగా ఉంటావు. నువ్వు సంతోషంగా ఉంటేనే నువ్వు సంతోషంగా ఉంటేనే నువ్వు ప్రా దేవుని స్తుతించగలవు. నువ్వు నీ హృదయం సరిగా ఉంటేనే నువ్వు సంతోషంగా ఉండగలవు. నువ్వు సంతోషంగా ఉంటే దేవుణ్ణి స్తుతించగలవు. నువ్వు శ్రమలో ఉన్నావా? మరి శ్రమలో రాకుండా నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నువ్వు శ్రమ రాకుండా నువ్వు ప్రార్థనలో ఉంటే నీకు శ్రమ రాకుండా దేవుడు నీకు ఆనందాన్ని ఇస్తాడు. నీకు నీకు మరి ఏ కీడు రాకుండా నీకు సంతోషాన్ని దేవుడు ఇస్తాడు. నువ్వు ఇలా ప్రార్థిస్తే పరలోకము ప్రార్థించే క్రైస్తవులంటే బహు ఇష్టము. కావున ప్రతి మూడు గంటలకు నీవు ఆకాశం వైపు చూసి, ప్రతి మూడు గంటలకు పరలోకం మరి ఆకాశం వైపు చూసి నువ్వు ప్రార్థన చేస్తే పరలోకమంత నీ వైపు చూస్తుంది. Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.